విధంగా వైస్ చైర్మన్ ఎల్లంద్ర ప్రసాద్ గారు వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా డైరెక్టర్లు వన్ బై వన్ పేరు పెట్టి పిలుస్తాం. సత్యారెడ్డి గారు, మహిళ సత్యారెడ్డి గారు, రామ్ ప్రసాద్ రెడ్డి గారు, వీరేశం గారు, సురవరం తిరుపతి గారు, మన రజనీ గారు, వెంకట అందరు, నరసింహారెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, మన రాజేశం గారు, మన రాజిరెడ్డి గారు, మన నర్సింగ్ గారు, ఇంకా మర్చిపోయిన వాళ్ళ పేరు అందరూ కూడా డైరెక్టర్లు చాలా వరకు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండండి. ఫోటో తీస్తారు. అందరూ చాలా కప్పుకొని ఇక్కడే ఉండండి. పక్కన రండి, వన్ బై వన్ రండి. రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా రజని, అల్లం రజనీ గారు, అంతే. అదేవిధంగా సురేందర్ రెడ్డి, శివానంపేట సురేందర్ రెడ్డి గారు, తర్వాత నరసింహారెడ్డి, నరసింహ అటు ఉన్నారు కొద్దిమంది, కొద్దిమంది అటు ఉన్నారు కప్పుకున్నారు. సురేందర్ రెడ్డి గారు శివానంపేట, అటు మన నరసింహారెడ్డి నరసింహపేట గారు, అదేవిధంగా మన దాచారంకు సంబంధించిన నర్సింగ్ గారు, నర్సింగ్ గారు, అదేవిధంగా మన పెద్దల గ్రామం చెందిన వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ముస్కాన్పేట గ్రామం సంబంధించిన సామ రాజిరెడ్డి గారు, సామ రాజిరెడ్డి గారు, ఆ తర్వాత మచ్చ రాజేశం అన్న, మచ్చ రాజేశం గారు, అదేవిధంగా ఇంకా వీరేశం, ఇంకెవరన్నా బ్యాంకు వీరేశం గారు, పొగలపూడి గ్రామానికి సంబంధించిన వీరేశం గారు, వీరేశం గారు, ఓకే. ఇంకెవరన్నా మంచి అందరూ వచ్చారా? డైరెక్టర్లు అందరూ మరి మేన చైర్మన్ గారితో ఆ కప్పు కప్పు చైర్మన్ గారితో ఎమ్మెల్యే గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారిని సన్మానం చేయాల్సిందిగా.